Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, చూడగానే నా చేతిలో ఉన్న దీపాన్ని తాకు, తప్పకుండా నువ్వు ఊహించినటువంటి శుభవార్తను వినబోతున్నావని బాబాగారు మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా తెలియపరుస్తున్నారండి. ఈ సందేశాన్ని వినే కన్నా ముందు ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలు కష్టాలు ఉన్నా కూడా నాకు మర్చిపోకుండా కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేయర్ అయితే చేయిస్తాను. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందు చాలామంది ఎక్కడెక్కడో జాతకం అనేది చెప్పించుకుంటూ ఉంటారు కదండి. ఎలాంటి ప్రయోజనం లేక చాలా బాధపడుతూ ఉంటారనమాట. కానీ ఈ గురువు గారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా 100% పరిష్కార మార్గం లభించిందండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. నేను కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటే ఈ గురువు గారిని సంప్రదిస్తూ ఉంటానండి. నాకంతా కూడా మంచి జరిగింది. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మనకి జాతకం అనేది చెప్తారండి ఈ గురువు గారు. మనం ఎలాంటి సమస్యలు అయితే ఎదుర్కొంటున్నామో వాటన్నిటికీ శాశ్వత పరిష్కారం ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం అనేది తప్పకుండా చెప్తారు. వీరి నెంబర్ వచ్చేసి 8886784446. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య సమస్యలు, ఇంకా విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ఏ సమస్య ఉన్నా సరే గురువు గారికి నమ్మకంతో ఒకసారి కాల్ చేసి సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. సమస్యకు తగినటువంటి పరిష్కారం పూజలు, పరిహారాల రూపంలో చాలా చక్కగా వివరిస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కు కాల్ చేసి సమస్యలు అయితే చెప్పుకోండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? నీకు ఎవరు విలువను గుర్తింపునివ్వలేదని నువ్వు బాధపడద్దు. నీకండగా నేనున్నాను కదూ. నిజమా కాదా? నీకు ఎలాంటి హాని కలగకుండా ఎప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నాను. ఎలాంటి ఆపద కూడా నీ దగ్గరకు, నీ దరికి చేరకుండా నేను అన్నీ కూడా నీకు ప్రతి ఒక్క కష్టాన్ని తీరుస్తూ ప్రతి ఒక్క సమస్యను నీకు నేను గట్టెక్కించడానికి ఎన్నో రకాలైనటువంటి సూచనలను అందిస్తూ ఉంటాను. కానీ నువ్వు అవన్నీ కూడా పట్టించుకోకుండా ఏంది అనేలాగా నువ్వు నీ జీవితాన్ని గడుపుతున్నావు. అంటే ఏముందిలే, ఇంకా నాకంటూ ఎవరున్నారు, నాకు బాబా లేరు, ఇంకెవరూ లేరు, ఒకవేళ ఉంటే నాకు ఇలాంటి పరిస్థితిని తీసుకొస్తారా, నాకంటూ ఇలాంటి జీవితాన్ని ఇస్తారా అని నువ్వు ఎప్పుడు కూడా దూషించొద్దు. నన్నే కాదు, ఏ దైవాన్ని కూడా నీ మాటలతో దూషించకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఇలాంటి పరిస్థితి రావడానికి మనం చేసుకున్నటువంటి కర్మల వలన మనకు కొన్ని కొన్ని అలాంటి పరిస్థితులు వస్తాయి. ఇది మాత్రం నువ్వు ఖచ్చితంగా ఒప్పుకునే తీరాలి. నీకు అడిగినవన్నీ కూడా నేను ఇవ్వలేకపోవచ్చు, కానీ కొన్ని మాత్రం నీకు వచ్చినటువంటి కష్టాలను కానీ, రాబోతున్నటువంటి కష్టాలను కానీ, సమస్యలను కానీ వీటన్నిటినీ కూడా నీకు నేను తప్పకుండా ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్య నుంచి గట్టెక్కించడానికి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులన్నిటినీ కూడా తొలగించడానికి తప్పకుండా నీకు నేను సహాయం చేస్తాను. ముందుగానే తెలియపరిచి వాటి నుండి జాగ్రత్తగా పడేటువంటి అవకాశాలను మాత్రం చాలా వరకు నీకు కల్పించాను. అన్నీ కూడా నీకు కష్టాలు సమస్యలు తొలగించలేకపోవచ్చు. కొన్ని కొన్ని నువ్వు అనుభవించాలి కాబట్టి కొన్నిటి గురించి నువ్వు పూర్తిగా తెలుసుకోవాలి కాబట్టి వీటిని నీ నుండి పూర్తిగా తొలగించలేదు. కానీ పెద్ద పెద్ద సమస్యలను కానీ పెద్ద పెద్ద ఆటంకాలను కానీ చిన్న చిన్నగా చేసి చూపించి నీ నుండి వాటిని మాత్రం దూరం చేశాను. ఇది మాత్రం సత్యం. నువ్వు పూర్తిగా ఏదైనా కానీ ఒక కష్టం కానీ సమస్య కానీ వాటిని అనుభవిస్తేనే నీ కర్మ నుండి నువ్వు బయటపడతావు. కాబట్టే కొన్ని కొన్నిసార్లు నేను అడిగినవన్నీ ఇవ్వలేనప్పుడు మాత్రం నాపై నువ్వు కోప్పడద్దు. అలాగే నన్ను నిందించొద్దు. కొంచెం నా గురించి ఆలోచన చేయి. ఎందుకు బాబా నా పట్ల ఆలస్యం చేస్తున్నాడు అని మాత్రం ఆలోచించు. నీ వెంట రాని వాటి కోసం ఎందుకలా పరుగులు తీస్తూ ఉంటావు చెప్పు? ఎండమావుల వెంట పరుగుల లాంటిదని నీకు తెలియదా? అయినా సాయి అంటే గొప్ప రత్నాన్ని పొందావు. అలాంటి మాణిక్యాన్ని పొంది కూడా ఇంకా దిగులు చెందుతూ ఉన్నావా? మనసుకు మనకు తగినటువంటి పనులు నిర్లక్ష్యం చేస్తున్నారని నీకు నువ్వు నిర్లక్ష్యం చేసుకుంటావా? నీకు గుర్తింపు ఇవ్వడం లేదని నీ మనశ్శాంతిని నువ్వు దూరం చేసుకుంటావా? నాకు గుర్తింపు లేదు, కనీసం మనశ్శాంతి లేదు, ఎవరు కూడా కనీసం మనిషిగా కూడా నన్ను గుర్తించడం లేదని ఇలా మదన పడిపోతూ ఉంటే ఎలా చెప్పు? నిన్ను ఎవరు గుర్తించాలి? అలాగే నీ మనశ్శాంతిని ఎవరు దూరం చేస్తున్నారు? నీకు నువ్వే నీ మనశ్శాంతిని దూరం చేసుకుంటున్నావు. నిన్ను గుర్తించడం ఏమిటి? భగవంతుడే నిన్ను గుర్తించాడు కాబట్టి ఈ భూమిపైకి నిన్ను పంపించాడు. నిన్ను నువ్వు నిరూపించుకో. ఎవరో నీకు గుర్తింపుని ఇవ్వలేదని ఇవ్వనవసరం కూడా లేదు. నీకు నువ్వుగా గుర్తింపు ఉంచుకో. నీ మనశ్శాంతిని పోగొట్టుకోవద్దు. లేనిపోని ఆలోచనతో నీ మనసును సంతోషంగా ఉంచుకునేందుకు అన్ని వేళలా నువ్వు ప్రయత్నాలు చేయాలి. కానీ ఇలా ఎవరో నిన్ను ప్రోత్సహించడం లేదని, ఎవరో నిన్ను నీకు తగిలినటువంటి గుర్తింపు ఇవ్వడం లేదని వారితో నువ్వు ఎందుకలా పోల్చుకుంటున్నావు? నీతో ఉన్నవారు ఈర్ష్య చూపుతున్నా నీకు గౌరవం ఇవ్వలేకపోయినా నీకు వచ్చే నష్టం ఏమిటి చెప్పు? నీ మనసుకు గాయం కలిగేలా వారి ప్రవర్తన ఉన్నా కూడా నువ్వు మాత్రం వారితో సంతోషంగానే పైకి వారెంత ఆప్యాయంగా పలకరిస్తూ నటిస్తూ ఉన్నారు, నువ్వు కూడా అంతే ఆప్యాయంగా పలకరిస్తూ ఉండు. అది నీ నుండి వారి నుండి నీకు నటన అని తెలిసినప్పుడు నువ్వు కూడా అదే నటనలో ఉండాలి. అంతేకాని వారు ఏదో ఆప్యాయంగా పలకరిస్తున్నారని నీ గురించి నువ్వు పూర్తిగా వారితో చెప్పవద్దు. అలాగే నువ్వు చేసినటువంటి పనుల గురించి ఎప్పుడూ కూడా చెప్పొద్దు. నీ కుటుంబ సమస్యలు కూడా ఎవరితో అసలు పంచుకోవద్దు. అప్పుడు ఏదో ఒకరోజు వారికే తెలిసొస్తుంది. అంతేకాని ఎవరి కోసమో నీ ప్రశాంతతను నువ్వు దూరం కోల్పోవాలి అని నీలో ఉన్నటువంటి ప్రతిభ ఏమిటో నాకు తెలుసు. అలాగే నిన్ను నువ్వు నిరూపించుకునే ప్రతిసారి కూడా కాస్త ఓటమి పాలవుతూ ఉన్నావు. అది సహజమే అయినా నువ్వేమీ బాధపడనవసరం లేదు. ఆ ఓటమి కూడా నీకు గొప్ప గుణపాఠంలా మారి రాబోయేటువంటి విజయాన్ని, రాబోతున్నటువంటి అదృష్టాన్ని చాలా గొప్పగా పరిచయం చేస్తుంది. నిన్ను ఎవరైతే గుర్తించలేదని నువ్వు బాధపడుతున్నావో వారికి నీ గురించి పూర్తిగా తెలుసు. నువ్వేమిటో, నీకు ఉన్నటువంటి ప్రతిభ ఏమిటో, అలాగే నువ్వు ఏదైనా కానీ చేయగలిగినటువంటి గొప్ప సామర్థ్యం ఉన్నదానివని నాకు తెలుసు కదా. కాకపోతే వారిలో ఉండేటువంటి ఈర్ష్య అలాగే ఇంకేదైనా కావచ్చు, అది బయటకు ఒప్పుకునేలా చేయదన్నమాట. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో ఎవరో నీకు గుర్తింపు ఇవ్వడం లేదని బాధపడనవసరం లేదు. భగవంతుడు నిన్ను గుర్తించాడు. అలాగే నీకు ఎలాంటి ఆపద సంభవించకుండా ముందే ఆయన ఏదో ఒక విధంగా కొన్ని సూచనలను నీకు తెలియపరుస్తున్నాడు. కాబట్టి భగవంతుడి యొక్క అనుగ్రహం నీకు ఉన్నప్పుడు ఎవరిదో నీ ఎందుకు నీకు ప్రోత్సాహం, ఎవరితో చెప్పు, నేను నిన్ను ప్రోత్సహిస్తాను. నీకు తగినటువంటి గుర్తింపు ఏ రోజైతే రావాలో అదే రోజు వచ్చేలా ముందే రాసిపెట్టి ఉంచాను. కాబట్టి ఆ సమయానికి నీకు ఏది దక్కుతుందో ఏది దక్కదో, ఎవరైతే నిన్ను ప్రోత్సహించడం లేదో, ఎవరైతే నిన్ను చూసి అవహేళన చేస్తున్నారో వారందరికీ కూడా బాగా తెలుస్తుంది కదా. మరి అంతవరకు నువ్వు ఓపికగా ఎదురు చూస్తూ ఉండు. ఒక్క నిమిషం సదా గుర్తుంచుకో, ఏ కష్టం వచ్చినా కూడా నన్ను తలుచుకుంటూ ఉంటావు కదా. మరి అంతా నేనే చూసుకుంటున్నానని పరిపూర్ణంగా నమ్ముతున్నావు. మరి బాధ నీదైతే అది తీర్చే బాధ్యత ఈ బాబా తీసుకోలేడు అని అనుకుంటున్నావా? నీకు అన్నీ తెలిసి కూడా మరి ఎందుకలా అసహనానికి గురి అవుతూ వస్తున్నావు? అసలు నా గురించి నువ్వు నీకు పూర్తిగా తెలిసి కూడా మరలా మరలా ఎందుకు ఇలా అసహనాన్ని వ్యక్తం చేస్తూ వస్తున్నావు? నీ గురించి నాకు ఈ మధ్య చాలా పెద్ద బాధ అయిపోయింది. నువ్వు చాలా ఆలోచనతోనే ఎక్కువగా సతమతమవుతూ నీ ఆరోగ్యాన్ని కూడా కనీసం పట్టించుకోవడం లేకపోతున్నావు. నేను నీకు ఎంత ధైర్యాన్ని ఇస్తున్నానో తెలుసా? అలాగే నీ దరి చేరకుండా ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నానో నీకేం తెలుసు? ఇవన్నీ కూడా నీకు కనిపించేలా చేయాలని మాత్రం నువ్వంటే అందుకు నా వద్ద ఎలాంటి సమాధానం లేదు. కేవలం నిన్ను జాగ్రత్తగా కాపాడుకుంటున్నానని మాత్రం బాగా చెప్పగలను. అది మాత్రం నువ్వు నమ్మినా నమ్మలేకపోయినా నిన్ను నువ్వు బాధకు గురి చేసుకునేలా ఎక్కువ నిరుత్సాహాన్ని చూపిస్తూ ఉండవద్దు. నీ మనశ్శాంతిని పాడు చేసుకోవద్దు. నువ్వు నా మీద పెట్టుకున్నటువంటి బరువును నేను ఎప్పటికీ అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ అశ్రద్ధ కూడా చూపను. ఒకసారి నా వద్ద నీ పరిస్థితి ఏమిటని విన్నపించుకున్నావు కదూ. ఒక్కసారి విన్నపించిన తర్వాత మరలా మరలా నువ్వు చెప్పినా చెప్పలేకపోయినా పూర్తిగా నీ గురించి నాకే బాధ్యత. ఇక మరి ప్రతిరోజు కూడా పదే పదే ఇలా ప్రాధేయపడుతూ, బాబా నా కోసం ఎవరు కూడా ఏది చేయడం లేదు, నాకంటూ మంచి విలువను గుర్తింపును ఇచ్చేటువంటి ఏదైనా ఒక మంచి పని నాకు దొరికేలా చెయ్యి అని అడిగావు కదూ. తప్పకుండా అదృష్టమే నీకు దక్కబోతుంది. నీకు రాబోతున్నటువంటి ధన సహాయం కావచ్చు, ధన లాభం కావచ్చు, ఏదైనా కానీ ఇన్ని రోజులు నీకున్నటువంటి సమస్యలన్నిటికీ కూడా ఇది ఒక మంచి ధారణ చెప్పవచ్చు నీకు. అలాగే నిన్ను ఏ బంధం అయితే చులకన చేస్తుందో ఆ బంధం కూడా నీకు దగ్గర అవుతుంది. వారు కూడా నీ గురించి పూర్తిగా అర్థం చేసుకుంటున్నారు. నీ విలువ పెరిగేలా చేస్తాను. కానీ నిన్ను ఎప్పుడు కూడా నలుగురితో నిరుత్సాహానికి గురి చేసే విధంగా ఈ బాబా ఎప్పుడూ చూడడు. ఒకవేళ అలా చూస్తున్నారంటే వారిలో ఏదైనా కానీ ఈర్ష్య, పగ, ద్వేషం వీటన్నిటినీ కూడా నింపుకొని మాత్రమే నిన్ను గౌరవించడం లేదని అర్థం చేసుకో. అంతేకాని నువ్వేమీ వారికన్నా కూడా తక్కువ స్థాయిలో ఉన్నావని కానీ, లేదంటే నీకు ఏమాత్రం కూడా తెలివి లేకుండా వారి ముందు అసహనంగా నిలబడి ఉంటున్నావని మాత్రం ఎప్పుడూ నిన్ను నువ్వు దూరం చేసుకోవద్దు, కించపరచుకోవద్దు. అందరి సమస్యలను తీర్చుకునేటువంటి ఈ సర్వంతర్యామికి నా చిట్టి తల్లి మనసే ఏమిటో తెలియదా? నీ గురించి నేను ఎలా మర్చిపోతున్నానని అనుకుంటున్నావు చెప్పు. నేను ఒప్పుకుంటాను. కానీ కొన్ని సమస్యలను అలాగే కొన్ని కష్టాలను నీ నుండి దూరం చేయలేనని, కానీ నీపై ఉన్నటువంటి ప్రేమ మాత్రం నాకు ఎప్పుడు కూడా తొలగిపోదు. నువ్వు నాపై ప్రేమ చూపినా చూపలేకపోయినా, నమ్మకాన్ని ఉంచినా ఉంచలేకపోయినా నా బాధ్యత ఏమిటో తెలుసా? నిన్ను జాగ్రత్తగా కాపాడుకోవడమే. అదే కదా నాకు భగవంతుడు అప్పగించినటువంటి పెద్ద బాధ్యత. మీపై నాకు ఎంతో ప్రేమ ఉంటుంది. మీరు ఎంచుకున్నటువంటి పనిలో గొప్ప లాభాన్ని పొందబోతున్నారని నేను నీకు ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను. అలాగే నువ్వు ఎంచుకున్నటువంటి పని నలుగురు కూడా గౌరవించి నిన్ను ఉన్నత స్థాయిలో కూర్చోబెడతారని కూడా చెప్తున్నాను. ఇక జరగడం లేదని ఎన్ని రోజులు నువ్వు ఏదైతే నిరాశకు గురయ్యావో ఆ పని తప్పకుండా జరుగుతుంది. ఇక నుండైనా జాగ్రత్తగా గుర్తుంచుకో. అపనమ్మకంతో లేదంటే ఎవరో నిన్ను ఏదో అంటున్నారనో, లేదంటే వారెవరో నిన్ను ప్రోత్సహించడం లేదనో నిన్ను నువ్వు తక్కువ చేసుకోవద్దు. తప్పకుండా నువ్వు ఏదైతే చేయాలని అనుకుంటున్నావో అది చేసి నిరూపించు. ఆ తర్వాత కూడా నువ్వేమిటో, నీ విలువ ఏమిటో తెలిసొచ్చేది. అంతకంటే అంతవరకు నువ్వు చేయవలసినటువంటి పెద్ద పని ఏమిటో తెలుసా? మౌనంగా ఉండడం. ఎప్పుడైతే విజయం నీకు వరిస్తుందో ఆ విజయంతోనే వారికి సమాధానం ఇవ్వడం. అంతే తప్ప పగలు ద్వేషాలు చూపించుకోవడమో లేదంటే తిరిగి మరలా వారిపై నువ్వు ఏదైనా కానీ పగ తీర్చుకోవడమో కాదు. ముందు నీకు రాబోతున్నటువంటి గొప్ప అవకాశాన్ని వెంటనే నువ్వు వినియోగించుకో. ఆ తర్వాత ఈ బాబాకు ధన్యవాదాలు తెలియచేసుకుంటావు కదూ. సంతోషంగా ఎప్పుడు కూడా ఉంటావని నీకు మరలా నేను చెప్తున్నాను. ఆలస్యం చేయకుండా నేను చెప్పినటువంటి మాటలన్నీ కూడా విని ధైర్యం తెచ్చుకో. ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావని మరీ చెప్తున్నాను. ఇక ఈ బాధలన్నిటినీ తొలగించే మార్గాలన్నిటినీ నువ్వు అడుగుతున్నావు కదూ, వాటన్నిటిని కూడా నీకు తప్పకుండా ఆ సమస్యలన్నిటినీ కూడా బయటపడేలా నీకు తప్పకుండా ఒక పరిష్కార మార్గాన్ని తెలిపేలాగా చేస్తాను. ఇక నువ్వు సంతోషంగా నీ జీవితాన్ని గడుపుతావని మరలా మరలా నీకు నేను తెలుపుకుంటూ ఉంటాను.
ఇక ఎప్పుడు కూడా నువ్వు జీవితంలో దిగులు చెందవలసినటువంటి అవసరమే లేదు. ఎందుకో తెలుసా? నీకంతా కూడా మంచి జరగబోతుంది. నీవు కన్నీరు పెట్టడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదని చాలాసార్లు చెప్పాను. కన్నీరు పెట్టుకోవడం వల్ల నీ ఆరోగ్యమే దెబ్బతింటుంది తప్ప నీ కష్టం ఏమీ నీ నుండి దూరం అనేది పోదు అని కూడా చెప్పాను. కాబట్టి అలా కన్నీరు పెట్టుకుంటూ ఉంటే ఆ కష్టం నీకు ఇంకా ఎక్కువగా అనిపిస్తుంది. అదే తలుచుకుంటూ నువ్వు ఇలా ఉండిపోతే నీ జీవితం అంతా కూడా ఎక్కువగా నువ్వు వేదనాభరితం చేసుకున్న వాడివవుతావు. జీవితంలో మార్పులు అనేవి సహజమే కదా. జీవితం మంచిగా సాగుతున్నటువంటి సమయంలో చెడు ప్రవేశించడం ఎంత సహజమో, చెడు రోజులు అనుభవిస్తూ ఉన్నటువంటి ఈ కష్ట సమయంలో మంచి జరగడం కూడా అంతే సహజం. ఇప్పుడు నీ జీవితంలో కూడా అదే జరిగింది, జరగబోతుంది. కాకపోతే మన జీవితంలో చెడు ప్రవేశించినంత త్వరగా మంచి అనేది ప్రవేశించలేదు. మన సహనాన్ని ఎప్పుడు కూడా అది పరీక్షిస్తూ వస్తుంది. తట్టుకొని ఒకసారి నిలబడ్డావా నువ్వు జీవించి ఉన్నంతకాలం సకల సౌభాగ్యాలను అనుభవిస్తావు. అలా కాకుండా నీకు వచ్చినటువంటి పరిస్థితులను చూసి భయపడుతూ తిట్టుకుంటూ అలాగే నీలో ఉన్నటువంటి వారందరినీ కూడా నువ్వు దూషిస్తూ, లేదంటే వెంటనే ఈ చెడు నుండి తప్పించుకోవాలని చెప్పి ఏదో ఒక రకంగా నువ్వు చెడు దారిలో కనుక ప్రయాణిస్తూ ఇంకా నీకు ప్రయాణిస్తే కనుక భయంకరమైనటువంటి రోజులే ఎదురవుతాయి. కొందరు అనుకుంటూ ఉంటారు, మేము ఎప్పుడు కూడా ఎవరికి ఎలాంటి అన్యాయం చేయలేదు, అయినప్పటికీ కూడా మాకు భగవంతుడు ఎందుకు ఇలాంటి విధమైనటువంటి శిక్ష వేశాడు, అలా భగవంతుని నిందిస్తూ ఉంటారు. కానీ ఇది మీరు తెలుసుకోవాలి, జన్మించిన వారు ఎవరైనా సరే తెలుసో తెలియకో ఏదో ఒక పాపం అనేది ఈ భూమిపైకి వచ్చాక చేసే తీరుతారు. దాని ప్రతిఫలం అనేది ఎంతటి వారైనా కానీ ఖచ్చితంగా అనుభవించాల్సిందే. నువ్వు ఏం కోల్పోయావో నీకు తెలుసు. అలాగే నువ్వు దేని గురించి ఆరాట పడుతున్నావో కూడా నీకు తెలుసు. నువ్వు ఏం కోల్పోయావో వాటన్నిటినీ కూడా నువ్వు తిరిగి పొందబోతున్నావు. ఎవరైనా సరే పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి పొందేలా భగవంతుడు ఒక మంచి అవకాశాన్ని ఇస్తాడు. ఒక్కొక్కసారి త్వరగా అవకాశం వస్తే ఇంకొందరికి కాస్త కొద్దిపాటి ఆలస్యం జరుగుతుంది, అంతే తప్ప ఎవరికీ కూడా భగవంతుడు అన్యాయం అయితే జరిగేలా చెయ్యడు. కానీ నేను చెప్పేది నువ్వు అర్థం చేసుకో అని మాత్రమే చెప్పాను. ఏదైనా కానీ నువ్వు తిరిగి పొందగలవు, కానీ ఎవరినైనా కానీ కోల్పోయినప్పుడు మాత్రం వారిని కాస్త తిరిగి పొందడం అనేది అసాధ్యం. అప్పుడు నువ్వు నన్ను అర్థం చేసుకో. అందుకే కదా నువ్వు జీవించి ఉన్నప్పుడు తోటి వారిని అర్థం చేసుకొని వారితో ప్రేమగా ఉండాలని. ఒక్కొక్కసారి వారు దూరమైతే మరలా నువ్వు తిరిగి పొందాలి అనుకుంటే అది అసాధ్యమే అవుతుంది. కాకపోతే ఇప్పుడు కేవలం శాశ్వతంగా నీ నుండి అయితే దూరమైన వారిని నేను తీసుకురాలేను, కానీ కొంతమందిని మాత్రం నీ వద్దకు చేరుస్తాను. అలాగే నువ్వు దేని గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నావో, ఏదైతే విలువైనటువంటి ఒక వస్తువును పోగొట్టుకొని చాలా దుఃఖిస్తూ ఉన్నావో ఆ వస్తువును కూడా నీకు అతి త్వరలోనే ఇవ్వబోతున్నాను. ఆ తర్వాత నీకంతా మంచి రోజులే వస్తాయని చెప్తున్నాను కదా. ఈ బాబా ఏదైనా కానీ ఒక మాట చెప్పాడు అంటే ఆ మాటను అసలు దాటడం ఇక నీకోసం నేను ఎన్నో విధాలుగా శత విధాలుగా అన్నీ కూడా ప్రయత్నాలు చేసి మరి భగవంతుడి దగ్గర నీకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా ఆయనతో తెలియపరిచి మరి నీకోసం నేను ఎన్నో మంచి మంచి ఆనందకరమైనటువంటి రోజులను పరిచయం చేయబోతున్నాను. నువ్వు నాకు ఎంతో ప్రియమైన బిడ్డవు. నీకు ఇప్పటి వరకు ఏమీ చేయలేదని నా హృదయంలో నీకు అసలు ఎలాంటి స్థానం లేదనుకొని నువ్వు భ్రమపడుతూ ఉన్నావు. అదంతా కూడా కేవలం నీ భ్రమ మాత్రమే అవుతుంది. ప్రస్తుతం నీకు కావలసినది నీకు దొరకడం లేదని దానివల్ల నువ్వు కాస్త నిరాశ నిస్పృహతో ఉన్నావు. కానీ నీకు తప్పకుండా నేను ఏమివ్వబోతున్నానో తెలుసుకున్నప్పుడు ఈ బాబా నీకు ఏ అవకాశాన్ని ఇచ్చాడో ఆ అవకాశాన్ని చూసుకొని చాలా ఆనందంగా మురిసిపోతావు. నీ మనసుకు చాలా ప్రశాంతత ఏర్పడుతుంది. నీ ఆలోచనలు కానీ సరిగ్గా ఉంటాయి. ఇక నీకు దక్కుతాయని చెప్పాలి. తొందరపడి చెడు వ్యసనాలు ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు వెళ్ళవద్దు. నువ్వు ఏం చేయాలని అనుకుంటున్నావో అవన్నీ కూడా నాకు తెలియదని అనుకుంటున్నావా? నీ మనసు, నీ ఆలోచనలు ప్రస్తుతం నీకు కాస్త అనుకూలంగా జరగకపోవడం వలన చెడు వైపు దృష్టి మల్లుతుందని నేను అర్థం చేసుకున్నాను. కాబట్టే నీకు కాస్త హెచ్చరించి మరీ చెప్తున్నాను. ఏదైనా కానీ నువ్వు ఒక్కసారి చెడు మార్గంలో కనుక వెళ్ళిపోయినట్లయితే అది నిన్ను అధఃపాతాళానికి తొక్కివేసేలా చేస్తుంది తప్ప మరలా మంచి మార్గంలోకి రావాలనుకునేటువంటి ఆలోచనలను ఎప్పుడు కూడా నీకు తీసుకురాదు. కాబట్టి ఒకవేళ నువ్వు చెడు మార్గం వైపు వెళ్ళి సంపాదిస్తే అది నీకు ఏమాత్రం కూడా అక్కరకు రాదు. పైగా నీ వలన నీ కుటుంబం అంతా కూడా దానివల్ల ఎంతో బాధపడుతున్నారు, శిక్షణ అనుభవిస్తారు. నువ్వేమీ కూడా చేయలేకపోయినా పర్లేదు, అందుకు నేను ఏమీ అనను. కానీ చెడు మార్గంలో వెళ్తే మాత్రం చాలా నష్టపోతావని మాత్రం హెచ్చరించి మరీ చెప్తున్నాను. నా మాటను నువ్వు జవదాటవని అనుకుంటున్నాను. అలాగే నన్ను చాలా గౌరవిస్తావని, నేను చెప్పినటువంటి ప్రతి మాటను కూడా నువ్వు అర్థం చేసుకుంటావని ఈ బాబా నీకు మరీ మరీ చెప్తున్నాడు. నీకు కావలసినవన్నీ కూడా ఇప్పటి వరకు సమకూర్చాను. తిండికి కానీ బట్టకు కానీ దేనికి కూడా నువ్వు ఎక్కువగా బాధపడినటువంటి రోజు రాకుండా అయితే నీకు తీసుకురాలేను. నువ్వు అన్ని రోజులు నిజాయితీగా కష్టపడ్డావని చెప్తున్నాను, చేకూరాయి. కానీ ఇప్పుడు మాత్రం నువ్వు చెడు మార్గంలోకి వెళ్ళాలని, చెడు వ్యసనాలకు లోనవుతూ ఏవేవో చెడు ఆలోచనలు చేస్తూ ఉన్నావు. అది నీకు మంచిది కాదు. నువ్వు అనుకున్నటువంటి పనిలో అలాగే నీకు జరిగిపోయినటువంటి గతంలో కాస్త చేదు విషయాలు, చేదు జ్ఞాపకాలు ఎదురవ్వచ్చు. నిన్ను విడిపోయినటువంటి బంధం గురించి కావచ్చు, లేదా నిన్ను మోసం చేసిన వారి గురించి కావచ్చు. అదే పనిగా ఎక్కువగా ఆలోచిస్తూ ఉండడం వల్ల నీ ఆలోచనలన్నీ కూడా పూర్తిగా నీకు అనుకూలంగా కాకుండా ఎప్పుడూ కూడా నువ్వు వ్యతిరేకంగా వస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ ఆలోచనల నుండి బయటపడు అని చెప్తున్నాను.
నాకంతా తెలియదని అనుకుంటున్నావా? నిన్నే చదివిన వాడిని, నీ గురించి నాకు తెలియదా? నేను అన్నీ కూడా నిన్ను గమనిస్తూ ఉంటాను. సందర్భానుసారంగా నేను నీకు ఏ విధమైనటువంటి సమాచారం ఇవ్వాలో ఇదంతా కూడా నీకు తెలియపరుస్తాను. నువ్వు ఊహించినట్లుగా అన్నీ నీకు జరుగుతాయి. నువ్వు ఏదైతే పోగొట్టుకున్నావో ఆ ధనం నీ చెంతకు తప్పకుండా చేరుతుంది. ఇక నువ్వు దిగులు చెందవలసినటువంటి అవసరం కూడా లేదు. సమయానుకూలంగా నీ కుటుంబ సభ్యులకు కావలసినటువంటి ధనం ఏర్పాటు చేసేటువంటి పని మీదే ఉన్నాను. నా మాట మీద నీకు నమ్మకం లేదా? మరి నమ్మకం ఉంటే ఇకనైనా ధైర్యంగా ఉంటావు కదూ. ఏది నాకు ప్రమాణం చేసి చెప్పు. నువ్వు ధైర్యంగా ఉంటేనే కదా నువ్వు ఏదైనా కూడా సాధించగలవు, పొందగలవు అనేటువంటి నమ్మకం నీకు ఏర్పడుతుంది. ఇక నీ పిల్లలకు కానీ లేదా నీ కుటుంబ సభ్యులకు కానీ ఏ అవసరం కోసమైతే నువ్వు అడ్డుదారుల్లో తొక్కాలనుకొని ప్రయత్నాలు చేసావో అవన్నీ కూడా నీకు నుంచి నువ్వు విరమించుకోవాల్సినటువంటి అవసరం వస్తుంది. ఎందుకంటే నిజాయితీగా నువ్వు కష్టపడినటువంటి నీ సొమ్మంతా కూడా ఎక్కడికి పోనే పోలేదు, నీ చెంతకే రాబోతుంది. అంతా నువ్వే చూస్తావు కదా. బాబా ఎందుకు ఇలా చెప్పాడు అని, దేని వలన ఈ సందేశాన్ని నాకు అందించాడు అనే సందేహాన్ని నువ్వు వ్యక్తం చేయవచ్చు. కానీ ఒకటి మాత్రం తెలుసుకో, నా ఆశీస్సులు, నా అనుగ్రహం నీకు ఎంత ముఖ్యమో నీ పైన నీకు నమ్మకం కూడా అంతే ముఖ్యం. కాబట్టి నా అనుగ్రహం నీపై నిండుగా ఉంది అనే దానికి నిదర్శనంగా రాబోయేటువంటి రోజుల్లో నువ్వు ఊహించని విధంగా ఆలస్యం జరిగినప్పటికీ కూడా నీ జీవితంలో వచ్చినటువంటి మార్పును చూసి, నీకు అందినటువంటి ధన సహాయం చూసి నువ్వు నిన్ను నువ్వే నమ్మలేనంతగా చాలా ఆనందకరమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తావని నీకు ప్రమాణం చేస్తున్నాను. ఇక నుంచైనా చెడు ఆలోచనలకు గురవ్వకుండా, చెడు వ్యసనాలకు లోనవ్వకుండా జాగ్రత్తగా మసులుకుంటావని ఈ సాయి కాస్త నిన్ను ఎప్పుడు కూడా ఈ సాయిపై గౌరవం ఇస్తావని, అలాగే నేను చెప్పే మాటను జవదాటవని నేను నిన్ను మనస్ఫూర్తిగా నమ్ముతూ ఇక సెలవు తీసుకుంటున్నాను. సో విన్నారు కదండి, బాబాగారు ఇచ్చినటువంటి సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలు కష్టాలు ఉన్నా కూడా నాకు మర్చిపోకుండా కామెంట్ అయితే రాయండి. నేను గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేరిత చేయిస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. Om Sairam.